Praise the lord. April ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయము ఒకటవ వచనం. దేవుడే మన ఆశ్రయము. ఎవరు విడిచిపెట్టినా, పరిస్థితులు ఎంత కష్టమైనా దేవుడు మనకు అండగా ఉంటారు. దేవుడే మన బలము. మన బలహీనతలో, నిరాశలో ఆయన మనకు శక్తినిస్తారు. దేవుడే తక్షణ సహాయము. దేవుడు ఆలస్యం చేయడు. మనకు అవసరమైనప్పుడు వెంటనే సహాయము చేస్తారు. ఈ వాగ్దానాన్ని నమ్ము, భయపడకు. కష్టాల్లో ఉన్న దేవుడు నీతోనే ఉన్నాడు. ప్రార్థన చెయ్యి. ఆయన సహాయము ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఆయన వాక్యాన్ని నమ్ము. మనుషులు మాట మార్చినా దేవుని వాగ్దానాలు ఎప్పటికీ నిలిచే ఉంటాయి. కాబట్టి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.